హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి చెక్క అనమాట ఇప్పుడు వేసేది. నేనైతే తిరువాతన్నం చేస్తున్నానండి. కలర్ రైస్ అంటారు ఇక్కడ. మరి మీరు కలర్ రైస్ అది కాదక్క, తిరువాతన్నం అది కాదక్క అంటున్నారు. సో నేనైతే వీటికి వాడేది ఇదేనండి. కొందరు టమోటా రైస్ అంటున్నారు, కొందరు ఇంకేందో అంటున్నారు. సో మీరు ఏ పేరైనా పెట్టుకోండి. ఒకసారి రెసిపీ చూపమన్నారు కదా, అందుకే చూపుతున్నాను అనమాట. ఆనియన్స్, కొత్తిమీర, ఇక్కడ టమోటోస్, ఇది మెంతాకు ఆప్షనల్, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర ఉంది, పాడైపోతుంది కాబట్టి వేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అనేవి బాగా వేయించేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకా చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందండి. సో ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేయించుకుంటే కలర్ రైస్కి అంత బాగా వస్తుందని మా అమ్మ చెప్పింది అనమాట. ఏం చిన్ని?
బిర్యానీ చేస్తున్నావా నువ్వు, రైస్ చేస్తున్నావా?
రైస్ ఒక్కటేమ్మా.
టైం పడుతుందమ్మా.
మా నేను ఎన్ని పనులు చేస్తున్నా తెలుసా? పొద్దున 10 నిమిషాలు లేటుగా పనుకున్నది, ఏదో సెల్లులో వీడియో చూసిన దానికి ఇప్పటికి ఇంకా లేట్ అవుతాను. టీవీ సౌండ్ పెట్టాక నాన్న, నేను వీడియో చేసుకుంటున్నాను, నువ్వు మ్యూట్లోనే చూడు కావాలంటే. నేను చెక్క ఒక్కటే వేసానండి, అదొక్కటే ఉంది. ఆ పచ్చిమిర్చి వేయలేదు, ఎందుకంటే అది కూడా లేదనమాట. ఎందుకంటే ఉన్న వాటితోనే సర్దుకొని చేసుకోవాలి కదా. సో అన్నీ కావాలంటే ఇంకా ఎన్ని చాలవు మనకి. సో అదే అనమాట విషయం. ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనిద్దాం ఇవి. సో ఈ లోపల కొన్ని సామాన్లన్నీ కడిగేస్తాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల కొన్ని సామాన్లు కడిగేసి పెట్టుకుంటాను. చిన్ని సౌండ్ పెట్టాకనా?
వేసిన.
సో అలా కూర అవుతుంటుంది, ఇలా సామాన్లు కూడా అవుతూ ఉంటాయి.
అన్నం ఏమన్నా పొంగొచ్చే?
అన్నం పొంగాలి. నేను నిన్న ఊరికి పోయినా కదా, అప్పుడు ఇంకా నేను నిన్న నైట్ కడగలేదు సామాన్లు. ఓన్లీ మనం అన్నం తినే పళ్ళాలు మటుకు మాత్రమే కడిగాను, ఇంకా మిగతాటి కడగలేదు అనమాట. సో ఇంకా నిన్నవి ఈ రోజువి అన్నీ పడ్డాయి, కడగాలి.
మా
ముందల్లా మతికి నచ్చింది నాకు. నువ్వు వీడియో షూట్ చేసేటప్పుడు మతికొస్తాదిలా ఇదంతా నీకు. ఆఫ్ చేసినావులే? ఆన్ అది ఆన్లోనే ఉందా? పాప లేకపోతే నిజంగా అసలు బోర్ అనమాట.
అందుకనే నువ్వు అమ్మమ్మ ఊరి కాడ ఉండు.
పర్టికులర్గా ఇప్పుడు ఈ రైస్ చేయడానికి కారణం ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి, అందుకోసం. అంటే ఎండలకాలం ఎక్కువ తినకూడదు కదా, ఇది ఎక్కువ మంచిది కాదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి కొంచెం చేస్తున్నాను.
ఈ పేస్ట్ గీస్ట్ ఏం వద్దు మా. ఏం లేదులే.
పేస్ట్ గీస్ట్ ఏం వద్దు. అల్లం పేస్ట్ చేయకుండా కలర్ రైస్ ఎట్లయితుంది? సో అల్లం పేస్ట్ చేశాను నేను. మళ్ళా ఉండండి, మా పాప బయటికి వెళ్ళేస్తా. మా పాప ఎక్కడికో పోయేస్తుందంట బయటికి. నేను టమోటా వేసేసి మొబైల్ తీసుకుంటా లేచింది. సౌండ్ తగ్గి. ఈ సగం నాకు తలకాయ నొప్పి. ఆ ఇంట్లో పాత ఇంట్లో ఉన్నప్పుడే బాగుండేది, ఆ ఇంట్లో వేరే ఇంట్లో. ఒక ఇంట్లో టీవీ ఉంటున్నది, ఒక ఇంట్లో మనుషులు ఉంటున్నారు. నేను వంట చేసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది వీడియో తీసుకోవడానికి.
మారమూల డాన్స్ పార్టీ.
సౌండ్ పెట్టాగారు. సో చూడండి, ఎర్రగడ్డలు మీకు కనపడుతున్నాయి కదా, అట్లా అయిపోయినాయి. సో ఇది బాగా మగ్గనిద్దాము, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ సన్న మంట పెట్టి మగ్గనిచ్చేసుకుందాము. సో ఇందులో కొత్తిమీర మెంతాకు రెండు కలిపి వేసుకుంటున్నాం అనమాట. ఇది ఎంత ఎక్కువ పడితే అంత ఎక్కువ టేస్ట్ వస్తుంది. తినని వాళ్ళు తినకపోవచ్చు, బట్ బాగా ఇష్టంగా తినే వాళ్ళు అయితే చాలా బాగుంటుంది అనమాట. కలిపేద్దాం నేను బాగా. వాటర్లో వేసుకుంటారు, కానీ నేను వాటర్లో వేయట్లేదు, డైరెక్ట్గా మగ్గిస్తున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన అనేది పోతుంది కదా అనేసి. సో ఇందులోకి మనం ఏమేమి వేసుకున్నామంటే చెప్తాను. ఉప్పు మనం వాటర్ వేసినాక వేద్దాం, వాటర్ క్వాంటిటీని బట్టి ఉప్పు వేద్దాం. ఒక స్పూన్ కారం, మామూలుగా దండిగా వేయాలి, ఏమంటే ఎండలు మండిపోతున్నాయి కదా. సో ఒక స్పూన్ సరిపోద్ది. మనం వాష్రూమ్ పోలేక చావాలా ఒకవేళ దండిగా వేసుకుంటే, ఎందుకంటే చికెన్లో కూడా ఉంటుంది కదా కారం. సో ఈ వంట నేను చేసిన తర్వాత దీనికి ఏం పేరు పెడతారో పెట్టండి మీరే, ఓకేనా? ధనియా పౌడర్ ఇది వేసుకోవచ్చు మనకు నచ్చినంత. మీరు బగారన్నం ఎట్లా చేసుకుంటారు తెలంగాణలో? సో మేము అది ఇలా చేసుకుంటాం అనమాట రెగ్యులర్గా, వీక్లీ వన్స్.
ఆ తర్వాత కొంచెం ఉంటే గరం మసాలా కూడా వేసుకుందాం. నా దగ్గర చికెన్ మసాలా ఉంది, అయిపోలేదు. గరం మసాలా అయిపోయింది అనమాట. చాట్ మసాలా కూడా అలాగే ఉంది. ఎందుకంటే చికెన్ మసాలా చికెన్లోనే వేస్తాం కదా, సో గరం మసాలా ప్రతి దాంట్లో కూడా వేస్తాం కదా, ప్రతి కూరలో. సో నేను అందుకు గరం మసాలా త్వరగా అయిపోయింది. మా పాప చూడండి వీడియో షూట్ చేయబడుతుంది అని అక్కడక్కడనే ఉంది. పొద్దున్నుంచి చేస్తూ ఉంటే అవట్లా, I mean పొద్దున్నుంచి అంటే 9 నుంచి చేస్తూ ఉన్నాను నేను, అవట్లా. నీళ్ళు కూడా రాలేదు సరిగా, పోయినాయి. ఇంకా ఏం పని ఉండదా నీకేం పని ఉండదా అంటారు చాలామంది. ఇంకా ఇదంతా పనే కాకుండా ఎట్లా పోతుందో ఒక్కసారి కామెంట్ చేయండి అబ్బా అన్న ప్రబుద్ధులందరూ. పోనీ నేను ఖాళీగా ఉంటే మీరు ఏమైనా తెచ్చి పెడతారా టయానికి నాకు అన్నం? లేదు కదా. అంటే అందరినీ కాదులేండి, పర్టికులర్గా కొంతమంది ఉంటారు కదా నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, వాళ్ళను. సో ఇది ఇంకా కొంచెం మగ్గనిద్దాం. ఈ లోపల సామాన్లు కూడా మోస్ట్లీ అయిపోయినాయి చూడండి. అది మగ్గే లోపల ఈ సామాన్లు కూడా కడిగేసుకుందాం నీట్గా. ఎప్పుడైతే నీళ్ళు పోసేసుకుందాము. నేనైతే ఈ చెమ్ముతో 1.5 చెమ్ము నీళ్ళు పోస్తున్నాను అనమాట, ఎందుకంటే నేను పావున్నర తీసుకున్నాను కదా అందుకోసం. సో చూడండి ఉప్పు వేసుకుందాం. ఉప్పు చూడండి సరిపోతుంది. ఇది బాగా పొంగు వచ్చేంత వరకు మరగనిద్దాము. ఆ లోపల ఇంకా కొన్ని మనకి సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడా కడిగేసుకుందాం. పొంగు వస్తుంది కదా, ఈ బియ్యం తీసేసుకొని ఇందులో వేసేసుకుందాము. అన్నం చూడండి ఉడుకుతూ ఉంది. మా పాప బిందె ఆఫ్ చేయమ్మా అంటే బిందె ఆఫ్ చేయకుండా నీళ్ళన్నీ పారిపోయినాయి బయట అంతా. వాయిని తిట్టుకుంటా ఇది నేను చూపలేకపోయినా మీకు ఉడికేది. ఏం లేదు, సన్నమంట పెట్టుకుంటే అదే అవుతుంది ఇంకా 15 మినిట్స్.
అన్నం కూడా అయిపోయినట్టే.
సరేలే, ఇంట్లో సర్దుకోవాలి, స్కూల్లో టైం ఉన్నట్లే ఉండాలంటే ఎట్లయితుంది నాన్న? ఈ పక్క సామాన్లు కడుగుతున్నాను, ఎన్ని ఉన్నాయి చెప్పు. ఈ పక్క సామాన్లు కడుగుతున్నాను, ఒక పక్క పూజ చేస్తున్నాను, ఒక పక్క కూరలు చేస్తున్నాను, చెప్పు ఎన్ని ఉన్నాయి? అది అంత చేసి మగ్గకుంటే వేస్ట్, ఏం బాగుండదు. మగ్గాల.
దానికి కూడా గంజి ఉంచాలా? దానికి కూడా గంజి.
దానికి గంజి ఎందుకు?
నీళ్ళన్నీ పీల్చుకుంటాయి.
టమోటా ఇట్టు, కమాటా ఇట్టు, కొత్తిమీర ఇట్టు.
అంటే
అంటే టమోటా వేసిన, కొత్తిమీర వేసిన అని. ఆనియన్ ఇట్టు కున్న మానియే ఆఫ్టర్ సామార్ బుడ్డి. టమోటా ఇట్టు, కాను ఇట్టు, కొని ఇట్టు, సుపాటు ఇట్టు, నామాటి ఇట్టు, జేటి అట్టు, పనిపట్టు, సుట్టి ఎట్టు.
వాళ్ళు అదంతా సోది అనుకుంటుంటారు, నీ సోది. అన్నం చూపించాను. అమ్మా,
అన్నం అన్నం చూడండి మా బగారన్నం.
ఇంకా కొంచెం ఇదో కొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, అంతా పోతే ఇంకా 5 మినిట్స్ బాగా అవుతుంది.
5 మినిట్స్ అది పట్టేదానికి అర్ధ గంట అయిందేమో.
5 మినిట్స్ అంతే, 5 నిమిషాలు అయిపోతుంది.
ఎందుకో నా చేతులు నొప్పిస్తున్నాయి.
కూర్చుంది
ఈ దమ్ము లేకపోయినా సరే.
బాత్రూమ్కి ఏం పోతావు నీళ్ళు లేకుంటే? ఐడియా ఉండాల్సింది, ఎందుకు సతాయిస్తావు ఊరికే? అంతే ఇంకా.
జామ్ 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 జజినక్క తెల్లార్లు ఆడుదామ తై తక్క. జామ్ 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 జజినక్క తెల్లార్లు ఆడుదాం తై తక్క. మా మమ్మీ చికెన్ కర్రీ చేసింది. బోన్లెస్ అంతా పక్కకు తీసి పెట్టుకున్నావు.
కొంచెం తీసిన, మళ్ళీ నువ్వు అల్లం తేవాలా కొంచెం పోయి అంగడికి, ఎందుకంటే మళ్ళీ చికెన్ పకోడాలో కావద్దు అల్లం.
చికెన్ పకోడాలకు కూడా అల్లం మెచ్చరా
వేస్తారు అల్లం పేస్ట్. ఇవన్నీ తెచ్చిండే ఇంకా కడిగి చూడు.
ఇవన్నీ మళ్ళీ కడుగుతావా? నిలబడక నిలబడక నా కాళ్ళు పీకుతున్నాయి.
నాకు కూడా పెట్టుకుతాను కానీ చేయాలి కదా.
నా స్కూల్లో అయితే గంట కూర్చోవాల కాబట్టి తొందరగా అయిపోతుంది. దగ్గరకు వచ్చి చూపియాలమ్మా. పొడి పొడిలో పడుతుంది నీ అన్నం.
రమ్మని పోతుంది.
అరు దా తిందాం.
ఏమంట?
తిందాంపా, తిందాంపా.
మా అర్సాకు అయిందిలేరా.
స్నీకర్స్.
అయింది, అర్సాకు అయింది, అర్సాకు పెడతా అయింది.
జామ్ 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 జజ్జినక్క తెల్లార్లు.
అన్నీ అయినాయి. ఇద్దరు ఒక పది తినండి. నువ్వు అక్క.
వాడు చికెన్ ఎక్కువగా తింటాడు మా, అందుకని కొంచెం అంటే తక్కువగా వేయి ఇంత.
చికెన్ మటన్ కాదు, ఊరికి చికెన్ ఒకటే.
చికెన్ బిర్యానీ. ఇదే ఇంతసేపు అయిందంటే ఇంకా బిర్యానీ ఎంతసేపు అయింటుందో. జై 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 తులోలు ఆడుదాం తైతక్క. రెండు ముక్కలు సరిపోతాయిలే మా అమ్మ. వద్దు మా, వద్దు మా. పిక్క తింటాడు వాడు, పిక్క తిన్నాడు.
తినిపోండి. ఒరే ఒరే గడ్డరా, అది గడ్డరా, నేను ఇచ్చా పోరా. శనగపిండి తడిచిపోతుంది రా ఊరికి. పోరా నువ్వు, వాగిలి ఇచ్చా పో, తెచ్చా పో. నేను అడిగి తినిపోండి, నువ్వు ఒక్కరు తినిపోండి. ఇంకా ఎన్ని సామాన్లు కడగాలి నేను, నిదానంగా కడుక్కుంటాను ఇంకా బాగా. ఇంకా నాకు ఇంకా మీకు కూడా యాసిడ్కి వచ్చేది ఎన్ని సామాన్లు కడగాలని చూపించాలంటే. రే తినిపోరా, తినిపో కూర్చో.
చికెన్ తిన్నారా?